అందరికీ నమస్తే. నా పేరు Ramachari. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. మనందరి గురువుగారైనటువంటి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఫ్రెండ్స్, మరి మనం ఎంతో అద్భుతంగా మీ జీవితం మీ చేతుల్లో ఈ యొక్క కాన్సెప్ట్ని తెలుసుకుంటూ ఉన్నాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
ఈరోజు మనసుని స్వాధీనం చేసుకోవటం గురించి తెలుసుకుందాం. మరి మన జీవితాన్ని నడిపించేది ఏదన్నా ఉంది అంటే అది మనసే ఫ్రెండ్స్. దాన్ని ఎలా మనం స్వాధీనపరచుకోవాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక్కడ మీ ఆలోచనలకు మరి మీ మాటలకు నిరంతరం స్పందిస్తూ ఉండేటటువంటి అత్యంత శక్తివంతమైన దివ్య ప్రజ్ఞ మీ అంతరంగంలో ఉంది అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఏదైతే ఆలోచన చేస్తూ మనం ఏదైతే ఆలోచనలు చేస్తూ ఉంటున్నామో, మనం ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో, మనం చేసే ఆలోచనలకు కావచ్చు, మనం మాట్లాడే మాటలు కావచ్చు, స్పందించేటటువంటి ఒక గొప్ప దివ్య ప్రజ్ఞ మన అంతరంగంలో ఉంది.
మీరు ఎరుకతో ఆలోచన చేస్తూ మీ మనసుని స్వాధీనపరచుకోవడం నేర్చుకుంటే గనక మీరు ఆ దివ్య ప్రజ్ఞతో పాటు ఏకీకృతమై కొనసాగగలుగుతారు. ఆ దివ్య ప్రజ్ఞతో కలిసి మీ జీవితాన్ని జీవించగలుగుతారు. ఫ్రెండ్స్, మీ మనసు మీ స్వాధీనంలో ఉందని అనుకోకండి. మీరు నా మనసు నా స్వాధీనంలోనే ఉంది, నేను చెప్పినట్లే నడుచుకుంటూ ఉంటుంది అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే మీరే మీ మనసు యొక్క స్వాధీనంలో ఉన్నారు కాబట్టి. అయితే ఇప్పుడు మీరు మీ మనసుని ఎరుకతో ఉపయోగించాలి. మీ యొక్క పాత పద్ధతులతోనే ఆలోచించడాన్ని మీరు ఏ క్షణంలో అయినా సరే ఆపొచ్చు. పాత పద్ధతులతోనే ఆలోచిస్తూ ఉంటాం ఎప్పుడు మనం. ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళాలంటే వామ్మో నాకు భయం, లేదంటే ఒక కొత్త పని చేయాలంటే నా వల్ల కాదేమో, లేదంటే ఎక్కడికైనా బయటకు వెళ్తూ ఉంటే ఏదైనా పిల్లి ఎదురు వచ్చిందనుకోండి, ఈరోజంతా అశుభం జరుగుతుంది. ఇవన్నీ పాత పద్ధతులతో మనం ఆలోచిస్తూ ఉంటాము. మరి ఆ రకమైనటువంటి జీవిత అనుభవాలని పొందుతూ ఉంటున్నాము. కానీ ఇక్కడ మీ యొక్క పాత పద్ధతులతోనే ఆలోచించడాన్ని మీరు ఏ క్షణంలోనైనా సరే ఆపవచ్చు. మీ చేతుల్లోనే ఉంది అది. ఒకవేళ మారటం చాలా కష్టం అనేటటువంటి మీ పాత ఆలోచనలే మీలో తలెత్తితే గనక కాస్త సమయం పాటించండి. కొన్ని రోజులు ఆగండి, ఒక అడుగు వెనక్కేయండి. ఇప్పటికిప్పుడు దూసుకుంటూ వెళ్ళిపోయి మొత్తం నన్ను మార్చేసుకోవాలని అనుకోకుండాను ఎప్పుడైతే ఆ పాత పద్ధతులతో ఆలోచించడం చాలా కష్టంగా ఉంది అని మీకు అనిపిస్తే కనుక కొద్దిగా సమయం పాటించండి. మరి అప్పుడు నేనిప్పుడు మార్పు చెందడం చాలా సులభం అవుతుందని నమ్ముతున్నాను అని మీతో మీరు చెప్పుకోండి. కొన్ని రోజులు ఏమని చెప్పుకోవాలా? నేను ఇప్పుడు మార్పు చెందడం చాలా సులభం అవుతుందని నేను నమ్ముతున్నాను. ముందు మనం నమ్మాలి. మన నమ్మకం ఏదైతే నమ్మకం మన లోపల ఉందో అదే మన జీవితంలో నిజమవుతుంది. ఏది నమ్మితే అది నిజమవుతుంది. ఏం నమ్మాలి? నేను ఇప్పుడు మార్పు చెందడం చాలా సులభంగా ఉంది, చాలా సులభతరం అవుతుంది అని ముందుగా మీరు ఆ నమ్మకాన్ని ఏర్పరచుకోండి. మీ లోపల మీతో మీరు చెప్పుకోండి. ఇలా మీరు మీ మనసుతో చాలా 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 సంభాషణలు జరపాల్సి ఉంటుంది. మీ మనసుతో మీరు మాట్లాడాల్సి ఉంటుంది. ఒక ఎదురుగా ఒక వ్యక్తితో మనం రోజంతా గంటల తరబడి మాట్లాడుతూ ఉంటాం కదా. పనికొచ్చే విషయాలు కావచ్చు, పనికిరాని విషయాలు కావచ్చు, అన్ని రకాల విషయాలు మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ మనం మీ మనసుతో మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మీ మనసు మీ మాట విని మీ స్వాధీనంలోకి వచ్చి మీరేమి చెప్తే అది చేసేంత వరకు ఇలా చేయాల్సిందే ఫ్రెండ్. చాలా గొప్ప విషయం ఇది. మీ మనసు మీ స్వాధీనంలోకి వచ్చిందనుకోండి, ఒక అద్భుతం మీ జీవితంలో ఒక అద్భుతం స్టార్ట్ అవుతుంది ఆ క్షణం నుంచి. మరి ఎప్పటికీ మీ ఆధీనంలో ఉండేటటువంటి ఒకే ఒక్క విషయం ఈ క్షణంలో మీరు చేస్తున్నటువంటి ఆలోచనే. మీ ఆధీనంలో ఏదైనా ఉంది అంటే కనుక ఈ క్షణంలో చేసేటటువంటి ఆలోచన మాత్రమే మీ చేతుల్లో ఉంది. గతంలో చేసిందంతా మన చేతిలో లేదు. ఈ క్షణంలో ఉన్నాను నేను, నా లోపలే ఎన్నో రకాల ఆలోచనలు జరుగుతూ ఉన్నాయి.
ప్రశాంతంగా ఉన్నప్పుడు ఓకే, పరిస్థితులు ఛాలెంజింగ్గా ఉన్నప్పుడు, లేదా అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు, లేదా ఒక క్లిష్టమైనటువంటి ఒక పరీక్షా సమయాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, అటువంటి టైంలో మనలో జరుగుతున్నటువంటి ఆలోచనలు ఏం జరుగుతూ ఉన్నాయి అనేది మనం గమనించుకోవాలి. ఎందుకంటే ఎప్పటికీ కూడా మీ ఆధీనంలో ఉండేటటువంటి ఒకే ఒక్క విషయం ఈ క్షణంలో, ఆ ప్రస్తుత క్షణంలో మీరు చేస్తున్నటువంటి ఆలోచనే. మీ పాత ఆలోచనలు మీరు చేసేసారు, గతంలో చేయాల్సిన ఆలోచనలు అన్నీ కూడా మీరు చేసేసారు. మరి మీరు అవి సృష్టించినటువంటి పరిస్థితుల్లో జీవించడం తప్పించి ఇప్పుడు మీరేమీ చేయలేరు. భయంతో కూడిన ఆలోచనలు కావచ్చు, బాధతో కూడిన ఆలోచనలు కావచ్చు, స్వార్థంతో కూడిన ఆలోచనలు కావచ్చు, మరి అనారోగ్యానికి సంబంధించిన ఆలోచనలు కావచ్చు, ఎన్ని రకాల జీవితాన్ని పాడు చేసుకోవడానికి కావాల్సినటువంటి ఆలోచనలు చేయాలో అన్ని ఆలోచనలు చేసేసి ఉంటారు గతంలో. మరి అవి సృష్టించినటువంటి పరిస్థితుల్లో జీవించడం తప్పించి ఇప్పుడు మీరు చేయగలిగింది ఏం లేదు కొత్తగా. కానీ ఇప్పుడు ఈ క్షణంలో మీరు చేస్తున్నటువంటి ఆలోచన మాత్రమే ఎప్పుడు మీ ఆధీనంలో ఉంటుంది. ఈ క్షణంలో మీరేం ఆలోచన చేస్తున్నారో అది మీ ఆధీనంలో ఉంది. ఉదాహరణకి మీ పిల్లవాడికి రాత్రి ఎంతసేపు అయినా సరే మేల్కొనిచ్చి ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడు పడుకునేటట్లుగా అలవాటు చేశారనుకోండి. మీరు సెల్ ఫోన్ ఆడుతూ వాడు అర్ధరాత్రి 11కో 12కో 1 గంటకో 2, 3 పడుకునే విధంగా అలవాటు చేశారు మీరు. ఇప్పటివరకు అదే చేస్తూ ఉన్నాడు. మరి అటువంటప్పుడు మరి ఇకపై రోజు రాత్రి సరిగా 8 గంటలకే నిద్రపోవాలని మీరు నిర్ణయించారనుకోండి. ఇప్పటివరకు వాడు ఇష్టం వచ్చినట్లు నిద్రపోతూ ఉన్నాడు, ఏ అర్ధరాత్రికో అపరాత్రికో. కానీ అలా కాదు, మరి ఇవాళ నుంచి నువ్వు రాత్రి 8 గంటలకే ఖచ్చితంగా నిద్రపోవాలి అని నిర్ణయం తీసుకున్నారనుకోండి. మరి మొదటి రోజు రాత్రి ఆ పిల్లవాడు ఎంతో యాతన పడతాడు. ఎందుకంటే ఇప్పటివరకు అలవాటు లేదు కదా, అలవాటు పోయింది. 11, 12, 1 గంట దాకా ఏదో సెల్ ఫోన్ చూస్తున్నాం, టీవీ చూస్తున్నాం, కాలక్షేపం చేసేవాడు. కానీ అలా కాదు, నువ్వు ఈ రోజు నుంచి 8 గంటలకే పడుకోవాలని మీరు చెప్పారనుకోండి, ఆ మొదటి రోజు ఏమవుతుంది, ఎంతో యాతన ఆ పిల్లవాడు పడతాడు. మొదటి రోజు రాత్రి ఆ పిల్లవాడు మరి ఈ కొత్త నిర్ణయం ఏదైతే చెప్పారో దాని మీద తిరగబడతాడు. నా వల్ల కాదు, నేను పడుకోలేను, నా నిద్ర రావట్లేదు, నా నిద్ర పట్టట్లేదు అని చెప్పేసి. అంతేకాకుండా చుట్టూ ఉన్నటువంటి వస్తువుల్ని తనటం కానీ, లేదంటే మరి గట్టిగా కేకలేయటం కానీ, లేదంటే వాటిని పగలగొట్టడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. కానీ మీరు ఒకవేళ ఆ పిల్లవాడు చేసే వాటన్నిటికీ భయపడి మీరు పట్టులు సడలించి ఆ పిల్లవాడిని ఒప్పుకున్నారనుకోండి, మరి ఆ పిల్లవాడే గెలిచేసి మిమ్మల్ని ఎప్పటికీ కూడా తన స్వాధీనంలోనే ఉంచుకుంటాడు. తన ఇష్టం వచ్చినప్పుడు తను పడుకుంటాడు, 2 గంటలకో 3 గంటలకో. ఎందుకంటే మీ పట్టుని సడలించారు. అక్కడ పట్టుని సడలించడం ద్వారా ఆ పిల్లవాడు గెలిచేసి మీ మీద ఎప్పటికీ ఆ పిల్లవాడు మిమ్మల్ని తన ఆధీనంలో పెట్టుకుంటాడు. అలా కాకుండా మరి మీరు ఏమాత్రం చెల్లించకుండా మీ నిర్ణయానికే కట్టుబడిపోయి ఉన్నారనుకోండి, నువ్వేమన్నా చెయ్యి, రోజు రాత్రి 8 గంటలకే పడుకోవాలి అని నిర్ణయంతో మీరు గట్టిగా ఉన్నారనుకోండి, మరి ఇదే నీ కొత్తగా నిర్ణయించబడినటువంటి సమయాన్ని మీరు ఖచ్చితంగా చెప్పారనుకోండి ఆ పిల్లవాడికి, నువ్వు ఖచ్చితంగా ఈ సమయానికి నిద్రపోవాలని గట్టిగా చెప్పారనుకోండి, ఆ పిల్లవాడు మొదటి రోజు తిరగబడినా రెండో రోజు నుంచి కొద్దిగా తగ్గిస్తాడు తిరగబడటం. 2-3 రోజుల తర్వాత ఈ కొత్త సమయానికి అలవాటు పడతాడు. మరి తర్వాత ఏమవుతుంది, ఆటోమేటిక్గా 8 గంటలకి పడుకొని హాయిగా నిద్రపోతాడు. పొద్దున్నే పెందలకాడ లేస్తాడు. ఫ్రెండ్, ఇలాగే మీ మనసుతో కూడా మీరు ఇలాగే ప్రవర్తించాలి. ఆ పిల్లవాడితో ఎలాగైతే మనం ప్రవర్తించామో మన మనసుతో కూడా మనం ఇలాగే ప్రవర్తించాలి. మొదట్లో చాలా ఎక్కువ తిరుగుబాటు చేస్తుంది మన మనసు. నేను చేయనంటుంది, నా వల్ల కాదంటుంది. అది కొత్తగా శిక్షణ తీసుకోవడానికి, ఆ మనసు మారటానికి ససేమర ఒప్పుకోదు. మీరు స్థిరంగా మీ నిర్ణయాలకే కట్టుబడిపోతే కొద్ది రోజుల్లోనే ఒక నూతన ఆలోచన సరళి ఏర్పడిపోతుంది. ఫ్రెండ్, ఒక నూతనమైనటువంటి ఆలోచన సరళి ఏర్పడిపోతుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మన జీవితంలో మనం గమనించుకోవాలా, నా ఆలోచన సరళి ఏ విధంగా ఉంది, భయానకంగా ఉందా, నన్ను నేను తక్కువ చేసుకునే వాళ్ళలాగుందా, లేదా అందరి మీద నేను అజమాయిషీ చేయించేలాగుందా, ఇబ్బంది పడే విధంగా ఉందా? ఏ రకమైన సరికాని ఆలోచన సరళి ఉన్నా కూడా అది మీ జీవితానికి ఇప్పుడు బాగానే ఉండొచ్చు, కానీ అది ఏదో ఒక రోజు ఒక ఇబ్బందిని తీసుకొస్తుంది. ఎప్పుడైతే మనం మన జీవితంలో మన ఆలోచన సరళిని సరిచేసుకుంటామో, ఒక నూతనమైనటువంటి ఆలోచన సరళిని ఏర్పరచుకుంటామో, మన జీవితం అంతా కూడా ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
కాబట్టి అట్లా మీరు స్థిరంగా ఆ నిర్ణయానికి కట్టుబడిపోతే కనుక నేను మన పట్ల మనమే క్రమశిక్షణగా ఉండాలి. మనం స్కూల్కి వెళ్తేనో, లేకపోతే ఏదైనా ఆఫీస్కి వెళ్తేనో, లేకపోతే ఏదైనా ట్రైనింగ్ సెంటర్కి వెళ్తేనో వాళ్ళు టైం టేబుల్ పెడతారు, క్రమశిక్షణ, ఈ టైంకి ఇలా, ఈ టైంకి ఇలా, ఈ టైంకి ఇలా అని. కానీ మన పట్ల మనమే ఆ క్రమశిక్షణ అనేది పాటించుకోవాలి ఫ్రెండ్స్. ఆ విధంగా ఆ నిర్ణయాలకు కట్టుబడిపోతే కనుక మీరు కొద్ది రోజుల్లోనే ఒక నూతన ఆలోచన సరళి మీ మనసులో ఏర్పడుతుంది. ఆ తర్వాత మీరు మీ ఆలోచనలకి బలైపోయేటటువంటి నిస్సహాయులు కారని, మీరు మనసుకి అధిపతులని గుర్తించి మీ పట్ల మీరు మంచిగా భావించుకుంటారు ఫ్రెండ్స్. లేకపోతే ఏమవుతుంది, మీ ఆలోచనలకి మీరు బలైపోతూ ఉంటారు. ఏదో నష్టం జరుగుతూ ఉంటుందని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు, భయపడుతున్నారు అనుకోండి, ఆ భయపడేటటువంటి పరిస్థితులే బయట ఎదురవుతాయి.
మీరు దుఃఖంతో ఉన్నారనుకోండి, మళ్ళా దుఃఖంతో కూడినటువంటి పరిస్థితులే బయట ఏర్పడతాయి. మీరు టెన్షన్తో ఉన్నారనుకోండి, ఇప్పుడు మళ్ళా టెన్షన్ పడాల్సినటువంటి పరిస్థితులే బయట ఏర్పడతాయి. కానీ మీరు నిర్ణయించుకుంటే ఆ ఒక స్థిరమైనటువంటి నిర్ణయానికి వచ్చి ఉంటే కనుక మీ ఆలోచనల్ని సరైన విధంగా ఉంచుకునే విధంగా మరి మీ ఆలోచనలకి మీరు బలైపోవటం అనేది జరగనే జరగదు. అర్థమైపోతుంది, ఇంకా నా మాట వినేటట్లేడు ఇతను, అతని మాట నేనే వినాలని చెప్పేసి ఆ మనసు మీకు లొంగిపోతుంది. అప్పుడేమవుతుంది, మీ పట్ల మీరు మంచిగా భావించుకుంటారు, మీ పట్ల ఒక గుడ్ ఫీల్ ఉంటుంది మీకు. ఫ్రెండ్స్, ఇక్కడ వదిలిపెట్టేయటం అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఇప్పటివరకు మనసు గురించి తెలుసుకుందాం మనం. ఆ మనసుని ఎలా అధిగమించాలి, మనసుని మన అదుపులో ఎలా ఉంచుకోవాలి అనేది ఒక ఉదాహరణతో సహా తెలుసుకున్నాం. ఒక చిన్నపిల్లవాడు ఉదాహరణతో సహా మనం ఇప్పుడు వదిలిపెట్టేయడం ఎలా అనేది తెలుసుకుందాం. ఇది చదువుతున్నప్పుడు ఫ్రెండ్స్, ఇక ఒక చిన్న ప్రాక్టీస్ లాగా ఇచ్చారు ఇక్కడ ఆ వదిలిపెట్టేయడం గురించి. ఎట్లా అంటే మనం ప్రశాంతంగా కూర్చొని, హాయిగా కూర్చొని, రిలాక్స్డ్గా కూర్చొని ఒక దీర్ఘమైనటువంటి శ్వాస తీసుకొని మరి ఆ శ్వాస వదిలిపెడుతున్నప్పుడు నాలో ఉన్న టెన్షన్ అంతా వదిలేస్తున్నాను అలా భావించాలి. దీర్ఘంగా శ్వాస తీసుకొని నిశ్వాస వదిలేటప్పుడు నాలో ఉన్న భయాన్నంతా వదిలేస్తున్నాను. మీ యొక్క తల భాగం నుంచి మరి మీ నుదుటి నుంచి మీ ముఖాన్ని మొత్తం రిలాక్స్ చేసేయండి. మొత్తం మీ శరీర అవయవాలన్నింటినీ రిలాక్స్ చేసేయండి కొన్ని క్షణాలు. మీరు మీ మెదడులో ఉన్నటువంటి ఏ టెన్షను పడాల్సిన అవసరం లేదని మరి మీ యొక్క మెడను, భుజాలను, మీ చేతుల్ని పూర్తిగా రిలాక్స్ చేయండి. మీరు హాయిగా కూర్చున్నప్పుడు, ప్రశాంతంగా కూర్చున్నప్పుడు, ఎప్పుడైతే మీరు ఒక టెన్షన్తోనో భయంతోనో ఉంటారో ఆ సమయంలో మీరు కూర్చొని ఒక దీర్ఘంగా శ్వాస తీసుకొని నాలో ఉన్న భయాన్నంతా వదిలేస్తున్నాను, నా శరీరాన్ని పూర్తిగా రిలాక్స్ చేస్తున్నాను, నా తలంతా రిలాక్స్ అయిపోయింది, నా చేతులు, భుజాలు, కాళ్ళు పూర్తిగా రిలాక్స్ అయిపోయాయి, నా వెన్నెముక, నా చేతులు, కాళ్ళు, అరికాలు పూర్తిగా రిలాక్స్ అవుతున్నాయని చెప్పేసి మీతో మీరు చెప్పుకోవటం ద్వారా ఖచ్చితంగా పనిచేస్తుంది ఇది. మీ శ్వాస క్రియని ప్రశాంతంగా సహజంగా సాగనివ్వండి. బలవంతంగా పీల్చుకొని బలవంతంగా వదిలేయటం కాకుండా ఎలా అయితే సహజంగా శ్వాస జరుగుతుందో అలా జరగనివ్వండి. మీరు ఇలా చేస్తున్నప్పుడు మీ శరీరంలో చాలా పెద్ద మార్పునే మీరు గమనించగలుగుతారు ఫ్రెండ్స్. మిమ్మల్ని మీరు ఎంత స్వాధీనపరుచుకున్నారో గమనిస్తారు. మీ మొత్తం మీ స్వాధీనంలోకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీ ఆలోచనలు, మీ మనస్సు మొత్తం మీ స్వాధీనంలోకి వచ్చేస్తుంది. మీ శరీరం మీ స్వాధీనంలోకి వచ్చేస్తుంది ఇలా చేస్తున్నప్పుడు. ఇలాగా మీరు మీ శరీరంతో చేస్తున్నప్పుడు మీ మనసుతో కూడా మీరు అలాగే చేస్తూ ఉంటారు.
ఇలా రిలాక్స్గా కూర్చొని మీతో మీరు చెప్పుకోవాలి. ఏంటంటే, నేను వదిలిపెట్టేయడానికి సిద్ధంగా ఉన్నాను, నేను వదిలిపెట్టేస్తున్నాను, నా నుంచి వెళ్ళిపోనిస్తున్నాను. ఏదైతే మన జీవితానికి అవసరం లేదో, మన జీవితానికి ఇబ్బంది కలిగిస్తున్నాయో, మనకు పనికి రాకుండా ఉన్నాయో, ఇంట్లో మన చెత్త సామాన్లు అంతా ఉన్నాయనుకోండి, పనికిరాని చెత్త పేపర్లు, చెత్త సామాన్లు అన్నీ ఉన్నాయనుకోండి, మనం అంతే పెట్టుకొని చూస్తామా? చెత్త కవర్లు అన్నీ అంతే ఎక్కువ రోజులు పెట్టుకుంటూ ఉంటామా? ఈజీగా తీసి బయట పడేస్తాం, చెత్త కుప్పలో పడేస్తాం. కానీ మన ఆలోచనలు మాత్రం పడేయటానికి మనం వెనకాడతాం. ఆ పాత భావాలని, పనికిరాని విషయాలని పట్టుకొని వేలాడుతూ ఉంటాం. అటువంటి పరిస్థితుల్లో మనం రిలాక్స్గా కూర్చొని మీతో మీరు చెప్పుకోండి, నేను వదిలిపెట్టేయడానికి సిద్ధంగా ఉన్నాను, నేను వదిలిపెట్టేస్తున్నాను, నా నుంచి వెళ్ళిపోనిస్తున్నాను, ఈ ఆలోచనని వెళ్ళిపోనిస్తున్నాను, నాలోని టెన్షన్ అంతా కూడా వదిలిపెట్టేస్తున్నాను, నాలో ఉన్నటువంటి భయాన్నంతా వదిలిపెట్టేస్తున్నాను, నాలో ఉన్నటువంటి కోపాన్నంతా వదిలిపెట్టేస్తున్నాను, నాలోని అపరాధ భావనంతా వదిలిపెట్టేస్తున్నాను. తప్పు చేశాననే అపరాధ భావం ఇది మీ శక్తినంతా హరించి వేస్తుంది. ఎప్పుడైతే అపరాధ భావన ఉంటుందో మీ లోపల, నేను గిల్టీ ఫీలింగ్ ఉంటుందో, నేను తప్పు చేశాను అని, నేను చేయలేకపోయాను అని, నేనేదో నా వల్ల ఈ పొరపాటు జరిగిందని అపరాధ భావన ఎప్పుడైతే ఉంటుందో అది మీ ఎనర్జీని మొత్తం తాగేస్తుంది, పీల్చేస్తుంది. కాబట్టి అపరాధ భావాన్ని వదిలిపెట్టేయగలగాలి. నాలో ఉన్నటువంటి అపరాధ భావనంతా వదిలిపెట్టేస్తున్నాను, నాలో ఉన్నటువంటి దుఃఖాన్నంతా వదిలిపెట్టేస్తున్నాను, నాలోని పాత పరిమితమైనటువంటి నమ్మకాలని, మరి ఆలోచన విధానాల్ని వదిలిపెట్టేస్తున్నాను, వీటన్నింటినీ నాలో నుంచి వెళ్ళిపోనిస్తున్నాను, నాలో చాలా శాంతి నెలకొని ఉంది. ఫ్రెండ్, ఆ ప్రశాంతత మనలో తెచ్చుకోవాలి. లేదంటే ఆ గందరగోళం మొత్తం శరీరం అంతా కూడా ఆ గందరగోళంతో ప్రతి ఒక్క అనారోగ్య సమస్య కావచ్చు, ప్రతి ఒక్క జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్య కావచ్చు, ఇవన్నీ కూడాను ఆ ఆలోచనలోనే ఆ ప్రశాంత స్థితిలో లేకుండా జీవించేటటువంటి జీవన విధానం ద్వారానే వస్తున్నాయి ఫ్రెండ్. ఎప్పుడైతే అటువంటి పరిస్థితులు ఉన్నాయో మనకి మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేయగలగాలి. ఈరోజు నేను ఎంత ప్రశాంతంగా ఉన్నాను, రోజంతా మిమ్మల్ని మీరు గమనించుకోండి. పొద్దున్నుంచి రాత్రి పడుకునేంత వరకు ఎన్ని గంటలు మీరు ప్రశాంతంగా ఉన్నారో మిమ్మల్ని మీరు గమనించుకోండి, మీకే తెలుస్తుంది. ఒక గంట ప్రశాంతంగా ఉన్నారా? ఓకే, రేపటి నుంచి 2 గంటలు నేను ప్రశాంతంగా ఉండగలగాలి. 2 గంటలు ఉండగలిగారా? ఓకే, రేపటి నుంచి 5 గంటలు నేను ప్రశాంతంగా ఉండగలగాలి. 5 గంటలు ఉండగలిగారా? ఓకే, రేపటి నుంచి రోజంతా పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు నేను ఒక శాంతిగా, ప్రశాంతంగా, ఆనందకరంగా నేను ఉండాలి అని మీరు ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ లోపల ఎంతో శాంతిని నెలకొల్పుకోవటం జరుగుతుంది ఫ్రెండ్స్. నాతో నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, నేను సురక్షితంగా ఉన్నాను.
ఈ విధంగా 2-3 సార్లు అనుకోవటం ద్వారా ఆ వదిలిపెట్టేయడం అనేది చాలా సులభంగా మనం వదిలిపెట్టేయగలుగుతాం. ఏదైనా సరే చాలామంది అనుకుంటూ ఉంటారు, పుట్టుకతో వచ్చింది పుడకతో కానీ అంటే చనిపోవటం ద్వారా వెళ్ళిపోతుంది, అప్పటి వరకు పట్టుకొని ఉంటుంది అని ఆ భావాలను అంతే గట్టిగా పట్టుకొని ఉంటారు. కోపం కావచ్చు, భయం కావచ్చు, పగ ప్రతీకారాలు కావచ్చు, ద్వేషం కావచ్చు, అన్నీ గట్టిగా నా జీవితం చిన్నప్పటి నుంచే వచ్చింది, పుట్టుకతో వచ్చిందని చెప్పేసి గట్టిగా పట్టుకొని ఉంటారు. ఎంత మీరు గట్టిగా పట్టుకుంటారో అంత మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకుంటున్నారు అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం చెప్పుకోవడం ద్వారా అన్నీ వదిలిపెట్టేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పుకోవడం ద్వారా ఆ వదిలిపెట్టేయడం అనేది చాలా సులభంగా మన జీవితంలో మొదలవుతుంది. మీ ఆలోచనలతో మీరు చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు ఇలా పదే పదే చెప్పుకోండి. ఈ చిన్న సాధనను మీరు రోజు చేస్తూ మీ దైనందిన జీవనంలో భాగంగా చేసుకోండి. మీ ప్రతిరోజు జీవితంలో భాగంగా చేసుకోండి. మనం ఏ అవసరం లేని అన్నీ కూడా పోగు చేసుకుంటూ ఉంటాం, మనకి పనికిరాని కావచ్చు, మనకి సంబంధం లేని వాటన్నిటిని. కానీ మనం ఏం పోగు చేసుకోవాలి? మీ ఆలోచనలతో మీరు ఇబ్బంది పడుతున్నప్పుడు, మీ జీవితంలో మీరు ఒక సమస్యగా ఉన్నప్పుడు ఈ సాధన చేసి మీరు రోజు మీ దైనందిన జీవితంలో ఒక భాగంగా చేసుకోండి. బ్రష్ చేసుకోవటం ప్రతిరోజు చేస్తాం, మనం ఎవరికి చెప్పరు అది. స్నానం చేయటం ప్రతిరోజు చేస్తాం, ఉతికిన బట్టలు వేసుకోవటం ప్రతిరోజు చేస్తాం. ఎలాగైతే ఇవన్నీ ఒక రోజువారీ కార్యక్రమంగా మనం మన జీవితంలో పెట్టుకున్నామో, మన లోపల శాంతిని, మన ఆలోచనలో, మన మనసులో, మన శరీరంలో ఆ శాంతిని నెలకొల్పుకోవటం అనేది ఒక భాగంలాగా మనం మన జీవితంలో చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏమని చెప్పుకోవాలి? రిలాక్స్గా కూర్చొని మీతో మీరు, నేను వదిలిపెట్టేయడానికి సిద్ధంగా ఉన్నాను, నేను వదిలిపెట్టేస్తున్నాను, నా నుంచి నేను వెళ్ళిపోనిస్తున్నాను, నాలోని టెన్షన్ అంతా కూడా వదిలిపెట్టేస్తున్నాను, నాలోని భయాన్నంతా కూడా వదిలిపెట్టేస్తున్నాను, నాలో ఉన్నటువంటి కోపాన్నంతా వదిలిపెట్టేస్తున్నాను, నాలో ఉన్నటువంటి అపరాధ భావనంతా వదిలిపెట్టేస్తున్నాను, నాలోని దుఃఖాన్నంతా కూడా వదిలిపెట్టేస్తున్నాను అని ప్రతిరోజు రోజుకి 2-3 సార్లు ఈ చిన్ని సాధన చేయటం అనేది ఎంతో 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 మనకి ఉపయోగకరంగా ఉంటుంది మన జీవితంలో. మన దైనందిన జీవితంలో ఒక భాగంగా దీన్ని చేసుకోవటం అనేది మనకి ఎంతో ఒక గొప్ప జీవితాన్ని మనకి ప్రసాదిస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే మీరు ప్రశాంత స్థితిలో ఉంటారో అప్పుడే దైవిక వాక్యాల్ని ఉచ్చరించుకోవడం సాధ్యమవుతుంది. ఒక పాజిటివ్ అఫర్మేషన్ కావచ్చు, ఒక పాజిటివ్ ఆలోచన విధానాన్ని కావచ్చు, ఒక మంచి భావోద్వేగాలను కావచ్చు కలిగి ఉండటం అప్పుడే సాధ్యమవుతుంది. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడే ఇవన్నీ చెప్పుకోగలుగుతారు. అప్పుడే మీరు మార్పును ఆహ్వానించడానికి మీ హృదయాల్ని తెరిచి ఉంచగలుగుతారు. ఇక్కడ మనసుతో పోరాడటం లేదా దానితో విసుగు చెందడం లాంటి వాటి అవసరం లేదు. కాబట్టి రిలాక్స్డ్గా తగినటువంటి ఆలోచనలు చేయండి.
కాబట్టి ఇది చాలా సులభతరమైనది, ఎంత కష్టమైనదేం కాదు, ఇది చాలా ఈజీ ఫ్రెండ్స్. మీ మనసుతో పోరాటం కానీ, మీ మనసుతో విసుగు చెందటం కానీ అవసరమే లేదు ఇక్కడ. కాబట్టి ప్రతి క్షణంలోనూ మీ ఆలోచనలు మీరు గమనించుకుంటూ ఉండాలి. ఈ క్షణంలో ఎటువంటి ఆలోచనలు కలిగి ఉన్నాను, ఒక గొప్ప ఉత్సాహకరాన్ని ఇచ్చేటటువంటి ఉత్సాహకరమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నానా, ఆనందాన్ని ఇచ్చే ఆలోచనలు కలిగి ఉన్నానా, లేదా భయాన్ని కలిగించే ఆలోచనలు కలిగి ఉన్నానా ఈ క్షణంలో, ప్రస్తుత క్షణంలో. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏదైతే ఆలోచన చేస్తున్నారో అదే మీ భవిష్యత్తు. భవిష్యత్తులో చేసినటువంటి ఆలోచనలే ఇప్పుడున్న మీ జీవితం, గతంలో చేసినటువంటి ఆలోచనలే ఇప్పుడున్నటువంటి ఈ వర్తమాన జీవితం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో ప్రస్తుత క్షణంలో ఆలోచనలు, ఇదే మీ భవిష్యత్తు. కాబట్టి ప్రతిరోజు కూడా మనం రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు మనం చేసేటటువంటి ఆలోచన ప్రపంచాన్ని, మన యొక్క ఆలోచనలు మనం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీని మీద మనం సాధన చేయాలి, ప్రతిరోజు ఒక ప్రాక్టీస్ చేయాలి. ఆలోచనల్ని గమనించడం అనేది ఎరుకతో చూస్తూ ఉండాలి. ఒక వ్యక్తిని చూస్తాం కదా మనం, ఒక వ్యక్తిని ఎదురుగా కుటుంబ వ్యక్తిని కావచ్చు, భార్యనో భర్తనో పిల్లలనో తల్లిదండ్రులనో చూస్తూ ఉంటాం ప్రతిరోజు. లేదా మిమ్మల్ని మీరు చూస్తూ ఉంటారు అద్దంలో. అలా మీ ఆలోచనలు మీరు చూస్తూ ఉండాలి ప్రతిరోజు. ఎందుకంటే మీ ఆలోచనలే మీ జీవితం కదా. ఒక గొప్ప ఉన్నతమైన ఆలోచనలు చేస్తూ ఉన్నారా, భయాన్ని కలిగించే, ద్వేషాన్ని కలిగించే, పగ ప్రతీకారాలను కలిగించే ఆలోచనలు చేస్తూ ఉన్నారా? మీరు ఏ ఆలోచనలు అయితే ఇప్పుడు చేస్తున్నారో అదే మీ భవిష్యత్తుగా తయారవుతుంది. కాబట్టి ఆ ప్రస్తుత క్షణంలో ఆలోచనలు గమనించడం ద్వారా మన మనసుని మనం స్వాధీనపరచుకోగలుగుతాము. మరి ఆ వదిలిపెట్టేయడానికి సిద్ధంగా ఉండటం ద్వారా మన నుంచి అవసరం లేనటువంటి నమ్మకాలు, మరి పాత ఆలోచన విధానాల్ని మనం మన నుంచి ఈజీగా, సులభంగా మనం వదిలేయవచ్చు. దీని గురించి మరి విస్తారంగా మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.